ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 19వ తేదీ నుండి మే 25వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం చాలా బాగుండబోతుంది. 11వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం ఏరోబిక్ వ్యాయామం చేయడం వల్ల ఈ రాశి మహిళల ఆరోగ్యంలో అనుకూలమైన మార్పులు వస్తాయి. కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. కుటుంబంలో కొన్ని ముఖ్యమైన విషయాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీ సూత్రాలతో అసలు రాజీ పడకండి. విదేశాల్లో వ్యాపారాలు విస్తరించే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య వ్యక్తిగత సంబంధాల్లో పరస్పర గౌరవం మరియు అంకితభావం పెరుగుతుంది. చాలా రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందవచ్చు. పెట్టుబడి పెట్టేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. దీనివల్ల మీరు అనేక క్లిష్ట పరిస్థితుల మధ్య దృఢంగా ఉంటారు. గురువారం నుండి శనివారం వరకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వారం ప్రారంభం మీకు శుభం కాదు. కార్యాలయంలో ఉద్యోగుల ప్రవర్తనపై నిఘా ఉంచండి. ప్రతి పరిస్థితిని జాగ్రత్తగా గమనించండి. ఆహారం పట్ల శ్రద్ధ అవసరం. అనవసరంగా తిరగాల్సి వస్తుంది. జలుబు మరియు వైరల్ జ్వరంతో సమస్యలు ఉండవచ్చు. మీ సోదరులు మరియు సోదరిమణులతో మంచి సంబంధాల్ని కొనసాగించండి. మీరు మీ వ్యక్తిగత వాహన నిర్వహణ కోసం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. పొదుపు చేసిన డబ్బు ఖర్చు కావచ్చు. ఆది మంగళవారాలు శుభం కాదు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం రోజున బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 21, 23 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.